Hi friends, welcome to Aruna moral stories. అనగనగా ఒక పిచ్చుక ఒక కొలనుకు దగ్గరగా ఒక చెట్టు మీద గూడు కట్టుకొని నివసిస్తూ ఉంది. అదే కొలనులో ఒక హంస కూడా జీవిస్తుంది. హంస పిచ్చుక మధ్య మంచి స్నేహం కుదిరింది. ఉదయం సాయంకాల సమయంలో అవి రెండు ఒక చోట చేరి వారి వారి కష్టాలను సుఖాలను చెప్పుకుంటూ చాలా ప్రేమగా స్నేహంగా ఉండేవి. ఒకానొక వేసవి కాలంలో పిచ్చుక నివసిస్తున్న చెట్టు ఆకులన్నీ ఎండిపోయి రాలిపోతున్నాయి. పిచ్చుక తనకు ఇష్టం లేకపోయినా తన గూడును వదిలి ఇంకొక గూడు వెతుక్కోవాల్సి వచ్చింది. పిచ్చుక తన గూడు వదిలి వెళ్లే సమయంలో హంసతో ఈ విధంగా అన్నది. మిత్రమా, నేను నిన్ను వదిలి వెళ్ళలేకపోతున్నాను. నువ్వు కూడా నాతో పాటు వచ్చేయచ్చు కదా.
ఎలాగైతే మనం ఇక్కడ ఇద్దరం స్నేహంగా ఉన్నామో అక్కడ కూడా మనం అలాగే ఉండవచ్చు
అంది పిచ్చుక. ఆ మాటలకి ఆ హంస ఈ విధంగా సమాధానం ఇచ్చింది. నన్ను క్షమించు మిత్రమా, నేను కొలను వదిలి ఎక్కడికి రాలేను. ఇప్పటికే ఈ కొలనులో చాలా నీళ్లు ఉన్నాయి. కొద్ది రోజులలో వర్షం కూడా పడుతుంది. కాబట్టి నీవే ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు అంది హంస. హంస మాటలు విన్న పిచ్చుక తన స్నేహితురాలిని వదిలి వెళ్ళలేక వెళ్ళలేక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళాలని నిర్ణయించుకుంది. పిచ్చుక వెళ్ళిన తర్వాత హంస తన స్నేహితురాలిని వదిలి ఎక్కువ రోజులు ఉండలేకపోయింది. తన స్నేహితురాలిని కలిసి రావాలని నిర్ణయించుకుంది హంస. అనుకున్నట్లుగానే తన స్నేహితురాలిని కలవడానికి వచ్చింది హంస. తన స్నేహితురాలిని చూసిన పిచ్చుక చాలా సంతోషించి హంసతో ఈ విధంగా అంది.
మిత్రమా, రాక రాక వచ్చావు. కొన్ని రోజులు నాతో పాటే ఇక్కడే ఉండు
అంది పిచ్చుక. ఆ మాటలకు హంస సరేనని అంగీకరించి అక్కడే ఉండిపోయింది. అదే సమయంలో అడవిలోనికి ఒక వేటగాడు పక్షులను వేటాడడానికి ఆ ప్రదేశానికి వచ్చాడు. హంసను చూసిన వేటగాడు చాలా సంతోషించాడు. తనకు ప్రమాదం పొంచి ఉందని తెలియక హంస అక్కడే కొలనులో ఆనందంగా విహరిస్తుంది. వేటగాని గురి హంసపై ఉండడం చూసి కంగారు పడుతూ వణికిపోతూ పిచ్చుక దాని వైపు ఎగురుతూ వెళ్ళింది. వేటగాడు బాణాన్ని వదలగానే పిచ్చుక గట్టిగా ఈ విధంగా అరిచింది.
మిత్రమా, తొందరగా నీటి మధ్యలోకి వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో.
హంస తన స్నేహితురాలు చెప్పిన విధంగానే మరొక మాట కూడా మాట్లాడకుండా, మరొక ఆలోచన చేయకుండా నీటి మధ్యలోకి వెళ్ళిపోయింది. వేటగాని బాణం హంస పక్కగా దూసుకుంటూ వెళ్ళిపోయింది. తన గురి తప్పినందుకు వేటగాడు నిరుత్సాహంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏంటో తెలుసా? స్నేహానికి నిజమైన పునాది నమ్మకమే. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.